వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఈనాడు దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పదకేళి పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం శిరస్సుతో తెలుగునాట ఒక ఏజెన్సీ ప్రాంతం. శిరస్సు అనగా తల, ఏజెన్సీ ప్రాంతం తలకోన. రెండు నిలువు ఖజానా కోశాగారం. మూడు నిలువు యమలోకం చివర్లో మాయం. యమలోకం అనగా నరకం, చివరి అక్షరం తీసేస్తే నర. తొమ్మిది అడ్డం సరస్వతి శారద. ఒకటి నిలువు పులిగంజి తరవాణి. పన్నెండు అడ్డం అక్కడున్న వారే కదా వారేగా. పది నిలువు విజయదశమి దసరా. పదిహేడు అడ్డం వివిధ వర్ణాల్లోని శిలలు రంగురాళ్ళు. పదమూడు అడ్డం కడలి సముద్రం. పద్నాలుగు నిలువు కంటకాలుగా ముళ్ళుగా. ఇరవై మూడు అడ్డం వింటే భారతం వినాలి, తింటే ఇవి తినాలి గారెలు తినాలి గారెలు. ఇరవై నాలుగు నిలువు ఉపశాఖ శలకొమ్మ రెమ్మ. పంతొమ్మిది నిలువు స్వెట్టరు అల్లే దారం ఊలు. పంతొమ్మిది అడ్డం ఆధారం ఆసరా ఊతం. పదిహేను నిలువు నవరసాల్లో ఒకటి శాంతం. పదిహేను అడ్డం పార్వతి శాంభవి. ఏడు నిలువు ప్రజ్ఞ దిషణ ప్రతిభ. ఆరు అడ్డం ప్రాముఖ్యం లేనిది ముఖ్యమైనది కాదు అప్రధానం. ఎనిమిది నిలువు శివయ్య వాహనం నంది. పదకొండు అడ్డం ఓ మూడు చక్రాల వాహనం ఇంధనం అక్కర్లేదు రిక్షా. ఐదు నిలువు పసుపు హరిద్రం. నాలుగు అడ్డం తలపు భావన ఊహ.
పద్దెనిమిది నిలువు గుప్పిట్లో పట్టినన్ని గుప్పెడు. ఇరవై ఏడు అడ్డం ఉత్తరీయం అంగవస్త్రం కండువ. ముప్పై రెండు అడ్డం ముని సాధువు ఋషి. ఇరవై ఎనిమిది నిలువు శివుడు వారుడు. ముప్పై ఆరు అడ్డం రాజు రేడు. ముప్పై ఆరు నిలువు పందెంలో దూసుకుపోయే అశ్వం రేసుగుర్రం. నలభై అడ్డం పువ్వులు అటునుంచి సుమాలు తిరగేసి రాయాలి. నలభై ఒకటి నిలువు తల్లి మాత. ఇరవై ఏడు నిలువు దుర్వాసన కంపు. ముప్పై అడ్డం పాన్పు బిచాణా పరుపు. ముప్పై ఒకటి నిలువు తీపి కారం చేదు ఇవి ఏమిటి? రుచులు. ముప్పై ఐదు అడ్డం కాంస్యం కంచు. ఇరవై ఆరు నిలువు సంపెంగ చంపకం. ఇరవై రెండు అడ్డం నిలువు ఎనిమిదితో కుమార్తె. నిలువు ఎనిమిది నంది, కుమార్తె అనగా నందిని కాబట్టి ఇరవై రెండు అడ్డం నీ. ఇరవై తొమ్మిది అడ్డం జాహ్నవి నది గంగా. ఇరవై ఐదు నిలువు రెండొంతుల సాగరం. సాగరంలో మొదటి రెండు అక్షరాలు సాగా. పదహారు నిలువు గెలుపు విజయం. ఇరవై ఐదు అడ్డం సాయం సహాయంగా బాసటగా సాయంగా. ఇరవై అడ్డం లోకం జగం. ఇరవై ఒకటి నిలువు నీళ్లు పట్టి ఉంచడానికి భారీ పాత్ర కొప్పెర గంగాళం. ఇరవై తొమ్మిది నిలువు డాష్ పాలు గరిటెడైనను చాలు గంగిగోవు పాలు గంగిగోవు. ముప్పై మూడు అడ్డం సంక్రాంతి పర్వంలో మొదటి రోజు భోగి. ముప్పై ఎనిమిది అడ్డం దేశంలో గంగ తరువాత పెద్ద నది గోదావరి. ముప్పై నాలుగు నిలువు వాయునందనుడు నందనుడు వాయునందనుడు అనగా పవనసుతుడు, పావని. నలభై నాలుగు అడ్డం పుల్లని కాయ, నిమ్మకాయ, నిమ్మ. ముప్పై తొమ్మిది నిలువు బ్రహ్మకైన పుట్టు డాష్ రిమ్మ తెగులు. యాభై రెండు అడ్డం కుడి ఎడమైన బేస్తవారం, గురువారం తిరగేసి రాయాలి. నలభై ఏడు నిలువు నీరాజనం, నివాళి. నలభై రెండు అడ్డం బొమ్మ, చిత్తరువు. ముప్పై ఏడు నిలువు ఒక నక్షత్రం, చిత్తా నక్షత్రం. నలభై రెండు నిలువు విడ్డూరంగా, చిత్రంగా. నలభై ఆరు అడ్డం ఎక్కువ కాదు తక్కువ కాదు తగినంత, తగుమాత్రం. యాభై అడ్డం చేపల్ని పట్టడానికి నీటిలోకి వేసేది గాలం. యాభై ఒకటి నిలువు దీవి నీళ్ల మధ్య నేల, లంక. యాభై ఐదు అడ్డం నడుము, కటి. నలభై మూడు నిలువు బంగారం, రుక్మం. యాభై నాలుగు అడ్డం అడ్డం ఇరవై రెండుతో సత్యం, అడ్డం ఇరవై రెండు నీ సత్యం అనగా నిజం కాబట్టి యాభై నాలుగు అడ్డం జం. నలభై ఐదు నిలువు వానచుక్క, చినుకు. నలభై ఎనిమిది అడ్డం పొడి పొడి చూర్ణం, నుసి. నలభై తొమ్మిది నిలువు లక్ష్మీ సంపద, సిరి. యాభై మూడు అడ్డం వర్షించు, తొలకరించు, కురియు. ఇదండి ఇవాల్టి ఈనాడు పద వినోదం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.